గత వైసీపీ పాలనకు కూటమి ప్రభుత్వం పాలనకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ప్రజలు గమనించాలని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. ఆలూరు నియోజకవర్గంలోని హోలగుంద మండల కేంద్రంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా ఎంపీ నాగరాజు ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో అమలు చేసిన సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలు వివరించారు. ఈ కార్యక్రమంలో ఆలూరు పరిశీలకులు ఆర్టీసీ చైర్మన్ పూల నాగరాజు, అనంతపురం జిల్లా టీడీపీ అధ్యక్షుడు వెంకట శివుడు, రాష్ట్ర వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ కప్పట్రాళ్ల బుజ్జమ్మ, హోలగుంద మండల అధ్యక్షుడు తిప్పయ్య, మాజీ అధ్యక్షుడు శేషగిరి, మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మనందరికీ
చాలా మందికి ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, 6 మందికి ఉంటే 6 మందికి ఇచ్చిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారికి జరిగిందని సభాముఖంగా తెలియజేస్తుంది. అలాగే మన జగన్మోహన్ చాలా సంతోషంగా ఉంది. తెలుగుదేశం కార్యకర్తలు ఎప్పుడు చూసినా, అర్ధరాత్రి చూసినా వారు ఇలాగే వస్తారు.
ఖచ్చితంగా రోడ్డు మీద మనం సాధించుకుంటామని చెప్పేసి మీ అందరూ తెలియజేస్తున్నాం. అంతేకాని 100 రోజులు ఉంటేనేమి ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఎందుకంటే చెప్పాలంటే చాలా ఈ తాలూకా విషయాలు చాలా ఉన్నాయి. ఎస్పెషల్లీ రోడ్ల విషయం, త్రాగునీరు, సాగునీరు, ఈ మూడు అంశాలు మనం చేసుకోవచ్చు. అంతేకాని మీకు చెప్పేది అంటే ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ మీకు అందరూ కూడా బాధ ఉంది. మా వాళ్ళు చాలా మంది వచ్చారు. ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ సార్, మేమంతా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చింది అంటే గత ప్రభుత్వంలో మనం అప్పు చేసేటప్పుడు మీరు మన కార్యకర్తలు నష్టపోయారని చెప్పేసి ఇస్తామన్నటువంటి గవర్నమెంట్ మనం. మీరు నిన్న కూడా గవర్నమెంట్లో ఎటువంటి కావలేదు. ఇకపోతే మీరు కూడా ఒకసారి ఆలోచించాలి.